రక్షణ వ్యవస్థలో భారత్ దూసుకెళ్తుంది. భారతదేశం వివిధ దేశాలతో సరిహద్దులను కలిగి ఉంది. అంటే దాని భద్రతా అవసరాలు నిరంతరం అభివృద్ధి చెందుతున్నాయి. ప్రపంచ సవాళ్లను ఎదుర్కోవడానికి మనం బాగా సిద్ధంగా ఉన్నామని నిర్ధారించుకోవడానికి బలమైన రక్షణ రంగం అవసరముంది. ఆపరేషన్ సిందూర్తో భారతదేశ రక్షణ రంగంలో గణనీయమైన మార్పు జరిగింది. దేశీయ రక్షణ ఉత్పత్తిపై భారత్ అధిక దృష్టి సారించింది.
ఆపరేషన్ సిందూర్‌తో సూపర్ పవర్గా ఇండియా. భారత రక్షణ రంగం మరింత బలోపేతం. అగ్రరాజ్యాల సరసన మన దేశం నిలుస్తోంది. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇకపై మరో లెక్క అంటోంది డిఫెన్స్ సిస్టమ్. దీంతో రక్షణ రంగంపై ప్రత్యేకంగా దృష్టి సారించింది మోడీ సర్కార్. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో రక్షణ శాఖను మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఆ దిశగా అడుగులేస్తోంది కేంద్రం. ప్రధాని మోడీ, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ నేతృత్వంలో డిఫెన్స్ బలగాలు దూసుకెళ్తున్నాయి. శత్రుదేశాల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. సరిహద్దులో ఉద్రిక్తతల కారణంగా దేశ రక్షణపై భారత ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఆపరేషన్ సిందూర్ తర్వాత భవిష్యత్తులో శత్రుదేశంతో మరిన్ని ఇబ్బందులొచ్చే అవకాశం ఉందా అంటే అవుననే అంటున్నాయి నిఘా వర్గాలు. అలాగే పొరుగు దేశాలతో సమస్యలొచ్చే అవకాశాలు లేకపోలేదు. రాబోయే ఐదు నుండి పదేళ్లలో భారతదేశానికి పాకిస్తాన్తో కొత్త సంఘర్షణలు ఎదురయ్యే అవకాశం ఉంది. భారత్పై దాడి చేసేందుకు భవిష్యత్తులో పాకిస్తాన్తో చైనా కలిసి దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకే భారతదేశం తన రక్షణ బడ్జెట్ను జీడీపీలో నాలుగు శాతానికి పెంచాల్సిన అవసరం ఉంది. చైనా భారతదేశానికి దీర్ఘకాలంగా ప్రధాన శత్రువుగా ఉంది. పాకిస్తాన్ కేవలం చికాకు కలిగించే పక్షమని భావిస్తున్నారు ఆర్మీ అధికారులు. చైనా బలవంతపు కుట్రల్ని పటాపంచలు చేయాలి. పాకిస్తాన్ను మరింత దృఢంగా ఓడించి అదే సమయంలో చైనాను చిత్తు చేయాలి. ప్రత్యర్థులకు ధీటుగా సమాధానమిస్తేనే సంఘర్షణల్ని అరికట్టొచ్చు. పొరుగు దేశాలతో సైనిక పరంగా పోటీ పడ్డానికి తనకు తాను ఎప్పటికప్పుడు యాక్టివ్ అవుతోంది. జాతీయ భద్రత మరియు రక్షణ ప్రణాళికలకు ఒక నిర్మాణాత్మక విధానాన్ని అవలంబించాల్సిన అవసరం ఉందంటున్నారు రక్షణ రంగ నిపుణులు. సాయుధ దళాల్ని వేగంగా మార్చడానికి కంటింజెంట్ నేషనల్ డిఫెన్స్ పాలసీ అవసరం ఎంతైనా ఉంది. అణుపరిమితుల కారణంగా వ్యూహాత్మక మానసిక ఓటమి దాని రక్షణ సామర్థ్యాన్ని చెక్కు చెదరకుండా వదిలివేసినందున పాకిస్తాన్ ఎల్లప్పుడూ సాంకేతికంగా అప్గ్రేడ్ చేయడానికి భారతదేశాన్ని మళ్లీ సవాల్ చేసి సామర్థ్యాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే ఆర్థిక పరిస్థితులు పాకిస్తాన్ సామర్థ్యాన్ని పరిమితం చేసే అవకాశం ఉంది. చైనా పాకిస్తాన్కు ఉచితంగా ఏమీ ఇచ్చే అవకాశం లేదు. యుఎస్ ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం పాకిస్తాన్ భారతదేశాన్ని ఉనికికి ముప్పుగా భావిస్తోంది. యుద్ధభూమిలో అణ్వాయుధాల అభివృద్ధితో సహా దాని సైనిక ఆధునికీకరణ ప్రయత్నాన్ని కొనసాగిస్తుంది. పాకిస్తాన్ తన అణ్వాయుధ సామగ్రిని ఆధునీకరిస్తోంది. దాని అణ్వాయుధ సామగ్రి మరియు అణు కమాండ్ నియంత్రణ యొక్క భద్రతను కొనసాగిస్తుంది.
పాకిస్తాన్ దళాలు ప్రతి సంవత్సరం చైనా పీఎల్ఏతో కలిసి బహుళ సంయుక్త సైనిక విన్యాసాలు నిర్వహిస్తాయి. వాటిలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పూర్తి చేయబడిన కొత్త వైమానిక విన్యాసాలు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ డబ్ల్యూఎండి కార్యక్రమాలకు మద్దతునిచ్చే విదేశీ పదార్థాలు, సాంకేతికత ప్రధానంగా చైనాలోని సరఫరాదారుల నుండి పొందబడతాయి. కొన్నిసార్లు Hong Kong, Singapore, Turkey, United Arab Emirates ద్వారా ట్రాన్స్షిప్ చేయబడతాయి. భారతదేశానికి చైనా ప్రాథమిక శత్రువు. పాకిస్తాన్ భద్రతా సమస్యగానే చూస్తోంది. డ్రాగన్ను ఎదుర్కోవడానికి శిక్షణ, ఆయుధాలు, సమాచార భాగస్వామ్యంపై దృష్టి పెట్టాలి. అందుకే హిందూ మహాసముద్రం ప్రాంతంలో ద్వైపాక్షిక రక్షణ భాగస్వామ్యాలను ముందుకు తీసుకువెళ్లడానికి భారతదేశం ప్రాధాన్యతనిస్తోంది.